Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము DSC టాపిక్ అయిన వన్యప్రాణుల అభయారణ్యంలో MCQs చూడబోతున్నాము. ఈ టాపిక్లో ఒక క్వశ్చన్ వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Please subscribe the channel, like and share the video. First question, క్రింది రాష్ట్రాల్లో గిర్ ఫారెస్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is D Gujarat. Wild ass అభయారణ్యం భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? Answer is B the Little Rann of Kutch. Next question, క్రింది వాటిలో ఏది సరిగ్గా సరిపోలేదు? Answer is C Valmiki Hazaribagh. Valmiki National Park భారతదేశంలోని బీహార్లోని పశ్చిమ చంపారన్ జిల్లాలో ఉన్న టైగర్ రిజర్వ్. నెక్స్ట్ క్వశ్చన్, సుందర్బన్స్లోని అడవిని డాష్ అని కూడా అంటారు. ఆన్సర్ is B మడ అడవులు. బందీపూర్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is D Karnataka. విస్తీర్ణం పరంగా అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన దేశమేది? Answer is B Russia. కింది ఇవ్వబడిన ఎంపికలలో ఏది భారతదేశంలో స్థాపించబడిన మొదటి జాతీయ park? Answer is C Jim Corbett National Park. Kanha National పార్క్లో క్రింది జంతువులలో ఏది కనిపించదు? ఆన్సర్ is D పైవన్నీ కనిపిస్తాయి. క్రింది రాష్ట్రాలలో Gulf of Mannar National Park ఏ రాష్ట్రంలో ఉంది? Answer is B Tamil Nadu. ప్రపంచంలోని ఏకైక తేలియాడే జాతీయ ఉద్యానవనం క్రింది వాటిలో ఏది? Answer is C Keibul Lamjao National Park. క్రింది ఏ రాష్ట్రంలో వయనాడ్ వన్యప్రాణి అభయారణ్యం ఉంది? Answer is C Kerala. Next question, దిగువ ఉన్న ముదుమలై నేషనల్ పార్క్ దేనికి ప్రసిద్ధి చెందింది? Answer is C tiger reserve. భారతదేశంలోని ఉష్ణమండల సతత హరిత అడవికి పేరు డాష్ పేరు పెట్టబడింది. ఆన్సర్ is పశ్చిమ కనుమలు. కింద ఇవ్వబడిన వాటిలో ఏది వన్ మహోత్సవ్తో అనుసంధానించబడింది? ఆన్సర్ is D చెట్ల పెంపకం.
వన్ మహోత్సవం అనేది జూలై 1వ వారంలో జరుపుకునే వార్షిక చెట్లను నాటే పండుగ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి చిన్న అటవీ రాష్ట్రం ఏది? Answer is B Punjab. Bhitarkanika మడ అడవులు ఎక్కడ ఉన్నాయి? Answer is A Odisha. Van Vihar national park భారతదేశంలోని ఏ నగరంలో ఉంది? Answer is C Bhopal. భారతదేశంలోని అతిపెద్ద అటవీ రాష్ట్రం ఏది? Answer is A Madhya Pradesh. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు? Answer is C March 21. Thank you. వీడియోస్ను ఫ్రీక్వెంట్గా వాచ్ చేయడం వల్ల మెమొరీ అనేది పర్మనెంట్ ఉంటుంది. ఎగ్జామ్లో
మంచి మార్క్స్ స్కోర్ చేయగలరు.